కృష్ణ కృష్ణ రావయ్యా, పరుగులు తీస్తూ రావయ్యా. చిన్ని కృష్ణ రావయ్యా, చిందులు వేస్తూ రావయ్యా. కృష్ణ కృష్ణ రావయ్యా, పరుగులు తీస్తూ రావయ్యా. చిన్ని కృష్ణ రావయ్యా, చిందులు వేస్తూ రావయ్యా. దేవకి నందన రావయ్యా, యశోద నందన రావయ్యా. యదుకుల నందన రావయ్యా, యదుకుల భూషణ రావయ్యా. కృష్ణ కృష్ణ రావయ్యా, పరుగులు తీస్తూ రావయ్యా. రుక్మిణి నాథ రావయ్యా, రాధికలోలా రావయ్యా. సత్యాపతివి నీవయ్యా, సరసములాడగరావయ్యా. కృష్ణ కృష్ణ రావయ్యా, పరుగులు తీస్తూ రావయ్యా. మురళీ కృష్ణ రావయ్యా, మోహన కృష్ణ రావయ్యా. గోపీ కృష్ణ రావయ్యా, గోకుల కృష్ణ రావయ్యా. కృష్ణ కృష్ణ రావయ్యా, పరుగులు తీస్తూ రావయ్యా. మన్నే తింటివి నీవయ్యా, అమ్మకు చెప్పెను అన్నయ్యా. నోరే తెరచి నీవయ్యా, విశ్వము చూపగరావయ్యా. కృష్ణ కృష్ణ రావయ్యా, పరుగులు తీస్తూ రావయ్యా. చిన్ని కృష్ణ రావయ్యా, చిందులు వేస్తూ రావయ్యా. శ్రీకృష్ణ పరమాత్మకు జై.